హలో అండి, welcome to ISHI GARDEN. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పోస్ట్ చేసి. ఈరోజు ఒక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్తో నేను మీ ముందుకు వచ్చాను. మన గులాబీ మొక్కలు చాలా చక్కగా గ్రో అవుతున్నాయి, చాలా పూలు వస్తున్నాయి, చాలా మొగ్గలు వస్తున్నాయి. బట్ నేను కొంచెం దూరంగా ఉండడం వల్ల, దాంతోపాటు వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి కదా ఈ మధ్య, పెస్ట్ ఈజీగా అటాక్ చేసిందనమాట. అంటే వర్షాలు రావడం వల్ల ఏమవుతుందంటే, మనం వీక్లీ వన్స్ కానివ్వండి, 15 రోజులకు ఒకసారి కానివ్వండి, పెస్టిసైడ్స్ ఇస్తాం కదా ప్లాంట్స్కి. బట్ వర్షం రావడం వల్ల ఆ వాటర్ అలా ఫోర్స్గా పడడం వల్ల ప్లాంట్స్ పైనటువంటి పెస్టిసైడ్ పోతుందన్నమాట. అప్పుడు పెస్ట్ అటాక్ జరుగుతుంది. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి నేను చూపిస్తున్న ఈ గులాబీ ఫ్లవర్స్ సరిగా విచ్చుకుని లేవు, చక్కగా పెద్ద సైజులో రాలేదు. ఎందుకనంటే మొగ్గలు కూడా కొంచెం తినేసినట్టున్నాయి కదా, అవన్నీ కూడా పెస్ట్ అటాక్ జరగడం వల్ల అలా జరిగిందనమాట. ఆకులు కూడా ముడత పడుతూ ఉన్నాయి చూసారా, అదంతా పెస్ట్. అది కంటికి కనిపించదు, చాలా చిన్నగా ఉంటుంది. సో ఇలా జరిగినప్పుడు మనం ఏం చేయాలంటే, కష్టమైనా సరే వీక్లీ 2 టైమ్స్ అయినా సరే నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటే పెస్ట్ని చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, ఎంత ఎక్కువగా పెస్ట్ అటాక్ జరుగుతూ ఉన్నా సరే కొత్తగా చిగుర్లు వస్తున్నాయి, ఆకులు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. మీరు వీడియోలో ముందు చూడండి, చూపిస్తూ ఉన్నాను. అయితే ఆ ఆకులు చాలా హెల్తీగా మరూన్ కలర్లో చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే, నేను ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అంత హెల్ప్ఫుల్గా ఉంటాయి, చాలా ఎక్కువగా పనిచేస్తుంటాయి. అండ్ ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి, ఎక్కువ మొగ్గలు వస్తాయి, ఎక్కువగా చిగుర్లు కొమ్మలు స్టార్ట్ అవుతాయండి. కాకపోతే గులాబీ మొక్కను మనం నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడు ఒక మంచి మట్టి మిశ్రమంలో రీపోర్ట్ చేసుకుంటే అప్పుడు ఇలాంటి ఫర్టిలైజర్ నేను మీకు ఏవైతే చూపిస్తున్నానో వాటిని మీరు యూజ్ చేసినప్పుడు మంచి గ్రోత్ అనేది ఉంటుంది. మనం అలా కాకుండా మనకి అవైలబుల్గా ఉన్న ఏదో ఒక మట్టి మిశ్రమంలో పెట్టేసామనుకోండి, అప్పుడు నేను చూపించే ఫర్టిలైజర్స్ వల్ల ఎంతో కొంత యూజ్ ఉంటుంది. కానీ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను కదా ఇంత మంచి రిజల్ట్స్ అంత కనిపించదు. కాబట్టి మీరు నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడు ఒక మంచి మట్టి మిశ్రమంలో రిపోర్ట్ చేయండి. అది మన ఛానల్లో వీడియో ఉంది, లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలా చూసి చేస్తే మీ దగ్గర కూడా బోలెడన్ని గులాబీ పూలు పూస్తూనే ఉంటాయి. చూసారు కదండి, ఇప్పటి వరకు కొత్తగా చిగుర్లు చాలా హెల్తీగా ఉండడం. అయితే పెస్ట్ అటాక్ జరగడం వల్ల కొంచెం ఆకులు అవి ముడుచుకున్నవి, నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తానని చెప్పాను కదా. అయితే మన గార్డెన్లో బోలెడన్ని గులాబీ పూలు ఉంటాయండి. అందరూ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. చిన్నపిల్లలు కూడా అడుగుతూ ఉంటారు మా ఇంట్లో పిల్లలు, బట్ నేను ఇవ్వట్లేదు వాళ్ళకి, వీలైతే ఇస్తాను. ఇప్పుడు మీకు మన గార్డెన్లో ఉన్న రోజ్ మేరీ ప్లాంట్ చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా నా దగ్గర ఒక 5 ప్లాంట్స్ వరకు ఉన్నాయి, వేరే చోట పైన ఉన్నాయి, కానీ కింద రెండేనే ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, రోజ్మేరీ ప్లాంట్ గురించి కూడా నేను మీకు చెప్తాను. చాలా ఈజీగా మీరు గ్రో చేయొచ్చు. అండ్ చూడండి, ఇప్పుడు నేను ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఫర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ భాగాన్ని లూజ్ చేసుకోవాలి. చూసారా, నేను ఇచ్చిన ఫర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో అవి కనిపిస్తూనే ఉన్నాయి, పైన ఇంకా ఉన్నాయి. బట్ నేను ఇచ్చేస్తున్నాను, దూరంగా వెళ్తున్నాను కదా అని చెప్పి. మనం ఇచ్చేది ఆర్గానికే కదా, సో నో ప్రాబ్లం, ప్లాంట్కి చాలా మంచిది. మరీ అతిగా చేయం కదా, కొంచెమే కదా ఇస్తాము, సో మంచిదన్నమాట. తర్వాత ఎండిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు అండ్ ముడుచుకుపోయిన ఆకులు, వాడిపోయిన పూలు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ రిమూవ్ చేసేసుకోవాలి. అలా చేస్తే మనం ఇచ్చిన ఫర్టిలైజర్ ప్లాంట్కి మంచిగా అదే సపోర్ట్ చేస్తుంది. అంటే కొత్త చిగుర్లు రావడానికి, కొత్తగా కొమ్మలు రావడానికి సపోర్ట్ చేస్తుంది. లేదనుకోండి, ఈ ముదిరిపోయిన ఆకులన్నీ మనం ఇచ్చిన ప్లాంట్కి ఇచ్చిన ఫర్టిలైజర్ వల్ల వచ్చే ఎనర్జీని అవి తీసేసుకుంటాయి. దానివల్ల నో యూజ్ అనమాట. అందుకే వాటిని ఎప్పుడు తీసేయండి. అండ్ వాడిపోయిన పూలను కట్ చేసిన తర్వాత అక్కడి నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడం కోసం అని చెప్పి అందులో కొంచెం కట్ చేసిన చోట అలోవెరా జెల్ అప్లై చేస్తే మంచిగా అక్కడి నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా కంట్రోల్ చేస్తుంది అనమాట. ఫర్టిలైజర్ విషయానికి వస్తే నేను ఇప్పుడు బయో పొటాష్ తీసుకున్నాను. వీళ్ళ దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. అయితే నేను ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. అయితే మనం ఏది ఆర్డర్ చేసామో దాన్ని టిక్ చేశారు చూసారు కదా, బయో పొటాష్. ఇది చాలా మంచిది అండ్ 100% ఇది కంప్లీట్గా ఆర్గానిక్. ఓపెన్ చేస్తే ఇలా గ్రాన్యూల్ రూపంలో ఉంటాయి. నేను చాలా యూజ్ చేశాను. ఈసారి కొత్తగా తీసుకొచ్చిన తర్వాత మీకు చూపించాను. అంటే నేను చాలా సార్లు యూజ్ చేసి దాని గ్రోత్ బాగున్న తర్వాతనే మీకు నేను చూపిస్తాను అనమాట. సో చాలా మంచి గ్రోత్ ఉంది. ఇలా ఒక టీ స్పూన్ అంతా తీసుకొని సాయిల్ భాగంలో వేసి చక్కగా మట్టితో కవర్ చేసేయాలి. కవర్ చేసిన తర్వాత కొంచెం వాటరింగ్ చేస్తే సరిపోతుంది. సో ఇలా మిగిలిన ప్లాంట్స్ అన్నింటికి కూడా ఇచ్చేస్తాను. అంటే మీకు అన్ని ప్లాంట్స్ చూపించడం ఎందుకని చెప్పి. అది కాకుండా నాకు కూడా టైం లేదు, నేను బయలుదేరి వెళ్ళాలి. సో అందుకోసం అని చెప్పి ఇంకా మీకు ఇలా చూపిస్తున్నాను. సో వాటరింగ్ చేసిన తర్వాత, అంటే వాటర్ కూడా మరీ ఓవర్గా కాదు, జస్ట్ అలా తడిచేటట్టుగా చేయండి. అంతేనండి, మంచి గ్రోత్ అనేది మీ ప్లాంట్స్లో మీరు చూస్తున్నారు కదా ఎంత చక్కగా రిజల్ట్స్ అనేవి కనిపిస్తున్నాయో. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.